Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి. ఈ బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రైని మనం రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చూడండి, అర కేజీ బెండకాయలను ముందుగా శుభ్రంగా కడిగి ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాము. పసుపు హాఫ్ టీ స్పూన్, అలాగే కరివేపాకు ఒక రెమ్మ, సాల్ట్ రుచికి సరిపడా, అదేవిధంగా కారం 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు ఒక 15 తీసుకోవాలి, వలచకుండా ఇలాగే తీసుకోవాలండి. ఎండుమిరపకాయలు 4, ఆవాలు జీలకర్ర కలిపి 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అదేవిధంగా ఆయిల్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ పడుతుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా వెల్లుల్లి కారంని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు 15 వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బెండకాయ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇందులో ముందుగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలను వేసి దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి వేయించుకుందాము. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఆయిల్లో ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని మనం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మనం మూత తెరిచి కలియబెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, ఇంకా ఉడకాలండి, ఇవి సాఫ్ట్గా ఉడికిపోవాలి. కాబట్టి బాగా కలుపుకొని మరొక 7 నుంచి 8 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఉడికించుకుందాము. 7 నుంచి 8 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, బెండకాయ ముక్కలన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయాయి, బాగా ఉడికిపోయాయండి. ఇందులో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారంని వేసేసుకుందాము. ఈ ముక్కలకు తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. ఈ విధంగా మనం వెల్లుల్లి కారాన్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఈ విధంగా మనం బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది వెల్లుల్లి కారం వేయడం వల్ల. చూడండి, ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. మరొక 2-3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మెత్తగా ఉడికిపోయాయి ఇవన్నీ కూడా. ఇంకా వెంటనే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అయిపోతుంది. వేడి వేడిగా ఈ బెండకాయ ఫ్రైని మనం రైస్లో కానీ చపాతీ లేదా పుల్కా, జొన్న రొట్టెల్లో కానీ దేంట్లోకైనా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈ బెండకాయ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching.